సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ తన 24వ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా గురువారం నాడు కమిషనరేట్ కార్యాలయంలో వేడుకలు అంబరాన్నంటాయి. ఈ వేడుకల్లో భాగంగా Cyberabad police commissioner doctor M Ramesh IPS ముఖ్య అతిథిగా విచ్చేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. కేవలం వేడుకలకే పరిమితం కాకుండా సమాజం పట్ల తమకున్న బాధ్యతను చాటుతూ పోలీసులు పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. అత్యవసర పరిస్థితుల్లో ఉన్న రోగుల ప్రాణాలు కాపాడేందుకు పోలీస్ సిబ్బంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా కమిషనరేట్ ప్రాంగణంలో సిపి మరియు ఇతర ఉన్నతాధికారులు మొక్కలు నాటారు. ప్రజలతో మమేకమవుతూ శాంతి భద్రతల పరిరక్షణలో ప్రజల భాగస్వామ్యాన్ని పెంపొందించే దిశగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి డాక్టర్ ఎం రమేష్ మాట్లాడుతూ IT corridor మరియు పరిసర ప్రాంతాల్లో భద్రతను పర్యవేక్షించడంలో సైబరాబాద్ పోలీసులు కీలక పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు. సాంకేతికతను జోడించి నేర నియంత్రణలో దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నామని, అదే స్ఫూర్తితో భవిష్యత్తులోనూ అంకితభావంతో పనిచేయాలని సిబ్బందికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాయింట్ సిపిలు, డీసీపీలు, ఏసీపీలు మరియు పెద్ద సంఖ్యలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే రియల్ ఎస్టేట్ ఈ గ్రోత్ మీరందరూ కూడా మీ కళ్ళలో కనిపిస్తూ ఉంది. చాలా మీ ఇక్కడంతా మీ కళ్ళతో చూడవచ్చు ఎంత ప్రగతి జరిగింది ఇక్కడ. 23 సంవత్సరాల ప్రస్థానంలో సైబరాబాద్ ఎలా మారింది అనే దాని మీద ఒక చిన్న దృశ్య శ్రవణ రూపకం ఒకటి తయారు చేసి ఈరోజు రిలీజ్ చేస్తాం సోషల్ మీడియాలో. ఎలా ఉండేది, ఎలా అయింది, ఎంత దేశ అభివృద్ధిలో సైబరాబాద్ పాత్ర ఏ విధంగా ఉంది అనేది కూడా ఈరోజు ఆవిష్కరించబోతున్నాము. ఇవాళ సాయంత్రం గతంలో ఇక్కడ సైబరాబాద్లో పనిచేసినటువంటి కమిషనర్లందరినీ కూడా ఆహ్వానించి, నాకంటే ముందు 9 మంది కమిషనర్లు చేశారు, వారందరినీ కూడా ఆహ్వానించి వారితో మనకు మాట్లాడించి వాళ్ళ మార్గదర్శనంలో ముందుకు పోవాలని నిర్ణయించాము. అట్లాగే వాళ్ళందరినీ కూడా సైబరాబాద్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చినందుకు వారందరినీ గౌరవిస్తూ వారందరినీ కూడా సన్మానించాలని కూడా నిర్ణయించాము. అయితే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా మనకు ఎంతో మేలు జరిగింది. దాంతోపాటు చాలా కొత్త కొత్త సమస్యలన్నీ కూడా మనకు తెచ్చిపెట్టినాయి. పోలీస్ పరంగా మనం కేవలం prevention and detection of crime అనే ట్రెడిషనల్ పోలీసింగ్కి అలవాటు పడి ఉన్నాము. ఈ టెక్నాలజీ ఛాలెంజెస్తో మనకు సైబర్ క్రైమ్ ఒకటి వచ్చింది. తర్వాత అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మాదక ద్రవ్యాల అదొక వ్యవస్థీకృతమైన నేరాలు, వాటి సవాళ్ళు కొత్తగా వచ్చాయి. దానికి తోడు మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగిన తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్, రోడ్డు ప్రమాదాలు చాలా తీవ్ర స్థాయిలో జరుగుతున్నాయి. మనము యుద్ధాల్లో కోల్పోయినటువంటి ప్రాణాల కన్నా కూడా రోడ్డు ప్రమాదాల్లో కోల్పోతున్నాము. ఈ మూడు సమస్యలే కాకుండా మనకు ఈ భూముల పెరుగుదల వల్ల వచ్చినటువంటి చిక్కులు, ఈ రియల్ ఎస్టేట్ గ్రోత్ వల్ల వచ్చినటువంటి ప్రాబ్లమ్స్, ఈ ధరల పెరుగుదల వల్ల వచ్చినటువంటి లిటిగేషన్స్ మనకు చాలా ఎక్కువగా వచ్చినాయి. ఇవన్నీ సవాళ్ళు అధిగమిస్తూ హైదరాబాద్ నుంచి సైబరాబాద్ నగరంలో ఇతర రాష్ట్రాల నుంచి పొట్ట చేట పట్టుకొని వచ్చినటువంటి skilled, unskilled migrant labour workers వీళ్ళందరి బాగోగులు కూడా సైబరాబాద్ చూస్తుంది. అందరూ కూడా ఇక్కడ పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. వారందరికీ కూడా వసతి ఇక్కడే ఉంది. ఎన్నో ఎన్నో హాస్టల్స్లో ఉంటున్నారు. వారికి మెరుగైన సదుపాయాలు కల్పించాలి, వారికి రక్షణ కల్పించాలి, రక్షణ వ్యవస్థలో వాళ్ళని భాగస్వాములు చేయాలి. అట్లాగే ఎంతోమంది అన్ఐడెంటిఫైడ్ లేబర్ ఇక్కడ పనిచేస్తున్నారు. వారందరి సంక్షేమ దృష్ట్యా వారందరికీ ఒక గుర్తింపునివ్వాలి. వారి ఎంప్లాయర్స్ ద్వారా వారికి ఇన్సూరెన్స్ కానీ, మెడికల్ కేర్ ఫెసిలిటీస్, ఇంకా ఇతరత్ర సదుపాయాలు చట్టపరంగా నిబంధనల పరంగా వారికి ఏమి ప్రొవైడ్ చేయాలో అవన్నీ చేయడం. ఎందుకంటే మనం చాలా చాలా ప్రమాదాలు చూసాము. ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ వచ్చి పనిచేస్తూ ప్రాణాలు కోల్పోవడం, గాయాల పాలైపోయి అంగాలు కోల్పోయి పనికి రాకుండా పోవడం, ఇటువంటి వారందరినీ ఎదుర్కొని వారందరికీ మంచి జీవన శైలిని ఇవ్వాలని, ఒక మంచి రక్షణ వాతావరణాన్ని కల్పించాలని సైబరాబాద్ పోలీస్ తరఫు నుంచి, ఎస్సీఎస్సీ తరఫు నుంచి మనం అందరం సంకల్పించినాము. వీటిని ముందుకు తీసుకొని పోవాలని చెప్పేసి మనం భావిస్తున్నాము. మీ అందరి సహకారంతో సైబరాబాద్ పోలీసులు ఈరోజు ఒక చక్కటి వాతావరణంలో ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా మనము ప్రజలందరితో ఈరోజు మమేకమైపోయి వారందరికీ కూడా సైబరాబాద్లో జరుగుతున్నటువంటి ప్రగతిలో పోలీసుల భాగస్వామ్యం ఎటువంటిది, మనం ఏ విధంగా ఉన్నాము, ప్రతి ప్రతి విషయంలో చేదోడు వాదోడుగా ఉన్నాము, మనం చేయి పట్టుకుని అన్ని నడిపించాము ఇక్కడ అనేది అన్ని వర్గాల వారికి, అన్ని రకాల ఇండస్ట్రీ కానీ ఇతర స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడా తెలిసే విధంగా ఒక మంచి కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రాం జరిపించాలి అన్న ఉద్దేశంతో ఈరోజు అనేక రకాల కార్యక్రమాలు సంకల్పించినాము మనం అందరం కలిసి. ఇది చివరి నిమిషంలో తీసుకున్నటువంటి కార్యక్రమం అయినప్పటికీ కూడా మా అధికారులు, సిబ్బంది అందరూ కూడా చాలా చక్కగా రాత్రికి రాత్రి ఈ ఏర్పాట్లు చేసి ఈరోజు ఒక సంబరంలా నిర్వహించుకున్నటువంటి, ఒక జాతీయ పండుగ నిర్వహించుకున్నటువంటి అంతటి శోభను తీసుకొచ్చి ఈరోజు సైబరాబాద్ కమిషనరేట్ను దేదీప్యమానంగా వెలిగించే విధంగా మీరు అందరూ చేశారు. అందరినీ కూడా అభినందిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకి అంతా మంచి జరగాలని, సైబరాబాద్ కమిషనరేట్ యొక్క పోలీసుల సేవలు ప్రజలకు మరింత చేరువ కావాలని, మనం మరింత మంచి పేరు తెచ్చుకోవాలని ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ మీకు అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.